పంపిణీ కార్యక్రమంలో నాతో పాటు పాల్గొంటున్నటువంటి సోదరుడు మాజీ జెడ్పీటీసీ సభ్యులు వెంకట శేషయ్య గారికి, మండల ఉపాధ్యక్షులు సోదరులు కోదండరామరెడ్డి గారికి, మరొక సోదరుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు రఘునందన్ రెడ్డి గారికి, గ్రామ పంచాయతీ సర్పంచ్ సోదరి సుగుణమ్మ గారికి, ఎంపీటీసీ సభ్యులు అంకే గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు రామయ్య గారికి, నిజాముద్దీన్ గారికి, సోదరులు వెంకటేశ్వర్లు, మణి, శివ, మరొక సోదరుడు మణి, కిరణ్, రమేష్, ఇంకెవరు ఉన్నారు, డి గారు, వెంకట సుబ్బయ్య గారు, కృష్ణయ్య, సరిపోయినారా? నాయకులకి ఒకటే చెప్పాం. ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు బహుశా ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో ఎంతోమంది ముఖ్యమంత్రులను చూసాం. ఏదన్నా ఉంటే ముఖ్యమంత్రి అనేటువంటి వాడు గ్రామానికి పది పట్టాలు ఇస్తే గొప్ప. ఆ విధంగా కాకుండా అర్హత కలిగినటువంటి అన్ని కుటుంబాలకి ఒకే విడతలో ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పి చెప్పి ఆలోచన చేసినటువంటి ఘనత మన రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అదేవిధంగా పట్టాలు ఇవ్వడంలో కూడా ఏదో పట్టాలు మీ చేతికి ఇచ్చేస్తారు, కాగితాలు ఎమ్మెల్యేనో మంత్రినో తీసుకురావడం, మిమ్మల్ని అందరినీ పిలవడం, పట్టాలు చేతికి ఇచ్చేయడం. పాపం మీరు ఆనందంగా పట్టాకు సంబంధించినటువంటి కాగితాలు ఇంటికి తీసుకుపోయిన తర్వాత ఆ పట్టాకు సంబంధించినటువంటి స్థలం ఎత్తుకోవాల్సినటువంటి దుస్థితి. అధికారుల దగ్గరికి పోతే పట్టా మీ చేతిలో ఉంటుంది, దానికి సంబంధించినటువంటి పొలం ఎక్కడుందో తెలియదు, ఎవరు ఆధీనంలో ఉందో తెలియదు, ఎవరు అనుభవంలో ఉందో తెలియదు. కేవలం గవర్నమెంట్ పొలం ఎక్కడ ఉంటుందో అక్కడ గీతలు గీసి ప్లాట్లుగా విభజించి మీకు ఇచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఆ విధంగా కాకుండా భౌతికంగా సాయంత్రం దాకా అన్నము నీళ్లు లేకుండా అక్కడ నిలబడాలి. ఆయన ఆపసోపాలు పడతాడు మీకు ఇవ్వడానికి. పాపం కొంతమంది వృద్ధులైతే సాయంకాలం దాకా కూర్చోలేక, నిలబడలేక, ఆకలికి తట్టుకోలేక మరలా ఇంటికి రావాలి, మరలా పోవాలి, లేదా తెల్లవారు ఉదయం పోవాలి, మూడో రోజు పోవాలి. రకరకాల మూడు వేల రూపాయల పెన్షన్, ఐదు వేల రూపాయల పెన్షన్, పదివేల రూపాయల పెన్షన్ కిడ్నీ బాధితులకు సంబంధించి ప్రతి నెల ఒకటో తేదీ కల్లా వాలంటీర్లు మీ ఇంటి ముందు నిలబడి మీ గుమ్మం తలుపు తట్టి మీరు నిద్రలేచే సమయానికి మీ చేతిలో పెన్షన్ పెట్టిస్తున్నటువంటి ఘనత మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిదే అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు అమలవుతున్నాయో మీ అందరికీ తెలియనటువంటి విషయం కాదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నిత్యం ప్రజల గురించి, ప్రజల సంక్షేమాన్ని గురించి ఆలోచన చేసేటువంటి ముఖ్యమంత్రి. తెలుగుదేశం పాలనలో చూసాం, అభివృద్ధి అనే రకరకాల మాటలు చెప్తే మధ్యతరగతి కుటుంబాలు తక్కువ స్థాయికి దిగజారిపోయాయి, పేద కుటుంబాలు నిరుపేదలుగా మారిపోయాయి, నిరుపేద కుటుంబాలు అడుక్కు తినేటువంటి స్థితికి చేరిపోయాయి. రైతులైతే పాపం ఈ రాష్ట్రంలో అడుక్కునే దానికి ఇబ్బందని పక్కన ఉన్నటువంటి కేరళ, కర్ణాటకలో ఉన్నటువంటి రైల్వే స్టేషన్లో మన రైతులు అడుక్కున్నటువంటి దీనస్థితిని మనం చూసాం.
ఈరోజు ఎక్కడ ఇబ్బంది లేకుండా సకాలంలో వర్షాలు రావడం, పంటలు పండించుకోవడం, ఆ పంటలని ఈరోజు అమ్ముకోవడం, ఎక్కడ ఇబ్బంది లేకుండా జరుగుతుందంటే పాలకుడు మంచివాడైతే భగవంతుడు ప్రకృతి సహకరిస్తుందని చెప్పడానికి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి సాగునీటికి సంబంధించి సమస్య లేకుండా ఈరోజు రైతాంగం పంటలు పండించుకోవడమే అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. కాబట్టి అభివృద్ధిని గురించి ఈరోజు ఇళ్ల స్థలాలు ఇవ్వ ఇవ్వడమే కాదు, ఇళ్లు కట్టించేవాలనేటువంటి ఆలోచన ఉంది. గతంలో ఎందుకో కేవలం నలభై ఐదు ఇళ్ళు మాత్రమే ఇచ్చామని చెప్పి చెప్పి అధికారులు చెప్పారు. కాబట్టి అధికారులకు చెప్పి మీరు ఎంతమంది ఇళ్లు కట్టుకునేటువంటి అవకాశం ఉంటుందో ఈరోజు కేవలం ప్లాట్లు తీసుకోవడం కాదు, ఆ ప్లాట్లకు సంబంధించినటువంటి దాన్ని రేపు ఏదన్నా సరే కుటుంబ అవసరాలు రావచ్చు, ఇంకొకటి రావచ్చు, వాటికి సంబంధించి వాటిని అమ్ముకోవడమో, మాకు ఇచ్చినటువంటి పట్టా ఈరోజు మా అవసరాలకు పది లక్షల రూపాయల వరకు కూడా ఈరోజు మాకు ఉపయోగపడుతుంది, దానికి సంబంధించి లోను తెచ్చుకోవాలన్నా కూడా మీకు అవకాశం కలిగేటువంటి పరిస్థితి రాబోతుంది అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. కాబట్టి ఎవరు కూడా ఎక్కడ కూడా ఈరోజు గ్రామాలకు సంబంధించి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఖచ్చితంగా చెప్పాను. ప్రతిపక్షంలో శాసనసభ్యుడిగా పనిచేశాం. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉంది, పనులు చేయలేకపోయాం. మీరు మరొకసారి అవకాశం ఇస్తే గ్రామాలకు సంబంధించినటువంటి అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేసి పెడతామని చెప్పి చెప్పాం. ఈరోజు ఎన్నడూ లేనటువంటి విధంగా ఈరోజు ఒక ఈ ఒక్క గ్రామానికే దాదాపుగా నాలుగు కోట్ల రూపాయలు వెచ్చించి ఈరోజు ఎక్కడ మట్టి రోడ్డు అనేటువంటిది కనిపించకుండా సిమెంట్ రోడ్డు నిర్మాణం పూర్తి చేయడం జరిగింది అని చెప్పి చెప్పి మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తున్నాను. దానితో పాటు ఈరోజు వర్షాలు వచ్చి వరదలు వచ్చినప్పుడు గంగిరెద్దుల కాలనీ తిరిగినప్పుడు పాపం ఇళ్ళు మునిగిపోయాయి. ఆ రోజు అక్కడికే చెప్పాను, మీరు వెంటనే దీనికి సంబంధించినటువంటి డ్రైన్లు కట్టుకోండి, ఆ డ్రైన్లకు సంబంధించినటువంటి నిధులు మంజూరు చేస్తామని చెప్పి చెప్పాం. ఈరోజు డ్రైన్లు పూర్తి చేయించాం. వాటన్నిటికి కూడా ఒక పది రోజుల లోపల నిధులన్నీ సర్దుబాటు చేసి ప్రతి ఒక్కరు ఎవరైతే పనులు చేశారో కాంట్రాక్టర్లు అందరూ కూడా చెల్లింపులు పూర్తి చేసేటువంటి ప్రక్రియ ప్రారంభించామని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం. కాబట్టి గ్రామాలకు సంబంధించినటువంటి అభివృద్ధి, ప్రభుత్వం ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏవేవి అవసరమవుతాయో అవి ఇంటి గడపకి చేరుస్తున్నారు, మీ ఖాతాల్లో జమ చేస్తున్నారు. ఎంత ఫలితాలు ఇస్తుందంటే, ఏ విధంగా ఈరోజు నగదు బదిలీ అవుతుందంటే భార్య ఖాతాలో ఎంత జమ అయిందో భర్తకు తెలియదు, భర్త ఖాతాలో ఏం పడుతుందో భార్యకు తెలియదు. నేరుగా మీ మీ ఖాతాల్లో నంబర్లు ఇస్తే ఎవరి దగ్గరికి పోవాల్సినటువంటి పని లేదు. గ్రామాలకు సంబంధించి ఎమ్మెల్యే దగ్గర తిరగడమో, ఇంకొక ఆయన చుట్టూ తిరగడమో, ఆయన సిఫారసు, ఆయన రికమెండేషను, జన్మభూమి సభలో, జన్మభూమి కమిటీలో వాళ్ళ సంతకం పెడితే తప్ప పెన్షన్ రాదు, వాళ్ళ సంతకం పెడితే తప్ప సంక్షేమ కార్యక్రమాలు ఎక్కడికి వెళ్ళాల్సినటువంటి అవసరం లేదు. ఏదన్నా అవసరం అనుకుంటే సచివాలయాలు గ్రామాల్లో ఏర్పాటు చేశాం. గ్రామాల్లో ఉండేటువంటి సచివాలయాల ద్వారా ఈరోజు అవసరమైనటువంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నాం అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఈరోజు అనేక సందర్భాల్లో చెప్పినట్టుగా ఈరోజు అవకాశం ఇచ్చారు. మీ ఇంటి బిడ్డలాగా పనిచేయడం నా ప్రధానమైనటువంటి బాధ్యత, కర్తవ్యం అని చెప్పి చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆదరించి, జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించి, మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు నాకు అందించి, రెండు సార్లు శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చి ఈరోజు శాసనసభ్యుడిగా మీ ముందు నిలబడి మాట్లాడేటువంటి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ పేరు పేరున చేతులు జోడించి హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.